ధ్యానుల దగ్గరికి యమధర్మరాజు వచ్చి నమస్కారం పెట్టి వెళ్ళిపోతాడు. యమధర్మరాజు వచ్చి ఏమంటాడు తెలుసా? నమస్తే అన్న, కాలు మొక్తా, బాంచందరా, నేను పోతున్నాను పోతాడు. యమధర్మరాజు ఏం చెప్తాడు? నమస్తే అన్న, కాలు మొక్తా, బాంచందరా, పోతున్నానే అని పోతాడు. ధ్యానులకి యమధర్మరాజు పిలిస్తేనే వస్తాడు, లేకపోతే రాడు. అవునా? అది ధ్యానం యొక్క పవర్. మనమంతా భగవంతుళ్ళమే, కానీ ధ్యానం లేకపోతే యమధర్మరాజుకి మనం ఆటబొమ్మ అవుతాం. కానీ మనం ధ్యానం చేస్తే యమధర్మరాజు మనకి నమస్తే అన్న, కాలు మొక్త, వాంచందరా, నేను పోతున్నాని అంటాడు. ధ్యానము ప్రపంచమంతా కూడాను చెప్పడం కోసమే ప్రతి తెలుగువాడు ఉన్నాడు. తెలుగువాడు ప్రపంచానికి వెలుగువాడు. చెప్పండి, తెలుగువాడు ప్రపంచానికి వెలుగువాడు. తెలుగువాడు ప్రపంచానికి వెలుగువాడు. తెలుగువాడు ప్రపంచానికి వెలుగువాడు. అది ఏం వెలిగిస్తాం మనం? ధ్యాన వెలుగు. అర్థమైందా?